యేసయ్యా, నా యొక్క శాపాన్ని నువ్వు తీసుకున్నావు, నా యొక్క వేదనను తీసుకున్నావు, నా యొక్క దుఃఖాన్ని నువ్వు మోసావు, నా యొక్క పాపభారం అంతా నీ మీద మోసుకున్నావు. నేను పొందవలసిన మరణాన్ని నువ్వు పొందావు, నేను పొందవలసిన దెబ్బలు నువ్వు నా కొరకు పొందావు. కాబట్టి అతిశయించడానికి నాలో ఏ కారణము లేదు. కేవలము యేసయ్య సిలువ యందే మనం అతిశయించాలి. ఎందుకంటే ఆ సిలువలో ఆయన నా సమస్త పాపభారాన్ని తీసుకుని ఆయన మోసాడు. దేవుని యొక్క కార్యాన్ని గురించి మనం అతిశయించాలి. బా, దేవుడు నా పక్షాన నిలబడ్డాడు, నా కొరకు బలి అయ్యాడు, నా కొరకు సిలువ వేయబడ్డాడు.